ఇక షాబాద్ లో కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ చేసేందుకు వచ్చిన ఎమ్మెల్యే kale yadaiah వాహనంపై కోడిగుడ్లతో దాడి చేస్తున్న కాంగ్రెస్ నాయకులు. ఇగో ఉన్న ఇంట్లో ఎల్లిపాయ కారం తిన్నా మంచిగానే ఉంటది, అవతలకు పోయి ఇన్ని ఇబ్బందులు పడుకుంటా బిర్యానీ తింటే ఎవరు చూస్తారో నాకు అర్థం కాదు. ఆ సొంత పార్టీ నాయకులే ఎవరైతే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలకు వెళ్ళి కాంగ్రెస్ పార్టీలకు పోయి తీర్థంగా పుచ్చుకున్నారు, ఏదైతే కమిట్మెంట్లు, ఆ సెటిల్మెంట్లు, ల్యాండ్లు, ఈ ముచ్చట్లు మాకు ఇచ్చిన కమిట్మెంట్లు అన్ని నెరవేర్చాలి అని చెప్పేసి వాళ్ళు పోయి కండువాలు కప్పుకున్నారు. రేవంత్ రెడ్డి విదేశీ పర్యటనకు పోయే ముంగట ఒక్కొక్క ఎమ్మెల్యేతోని, పార్టీ మారిన ఎమ్మెల్యేలతోని పది మందితోని ఇక బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పాపం ఆయన అటున్నట్ట ఇటున్నట్ట ఆ గద్వాల నియోజకవర్గ ప్రజలకు ఏం అర్థమైతలేదట. మీ ఎమ్మెల్యే ఏం పార్టీ అంటే ఏమో సగం సగం పార్టీ అని చెప్తారన్నమాట. ఇట్లా పరిస్థితి. ఆయన ఒకప్పుడు ఎట్లా నిర్ణయం తీసుకుంటాడు, అటు పోతాడా ఇటు పోతాడా, ఆయన బుద్ధి ఎటు పుడితే గట్టే దుంకేటట్టున్నాడు. అమ్మ ఎమ్మెల్యే ఏ పార్టీ మాకు అర్థమైతలేదని చెప్పేసి గద్వాల నియోజకవర్గ ప్రజలు పాపం బాధపడతా ఉన్నారట. చీ గిసొంటోని మనం ఓటేసి గెలిపించుకున్నది అని చెప్పేసి ఇది పరిస్థితి. ఇప్పుడు పార్టీ మారిన వాళ్ళ పరిస్థితి చాలా అధ్వానంగా తయారైంది. పాపం ఈ పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలకు అర్థమైతలేదు. లా నేను మొన్నటి నుంచి చెప్తున్నాను అంటే మొన్నటి నుంచి చెప్తున్నా, వాళ్ళకేదో న్యాయం చేయాలి, కేసీఆర్నేలో కేసీఆర్ని ఏదో తొక్కేయాలి, కేసీఆర్ పేరు ఏదో వినబడకుండా చేయాలి, ఇది ఫస్ట్ థింగ్ అనుకోర్రి. కానీ సెకండరీ థింగ్ మాత్రం వేరే ఉన్నదట రేవంత్ రెడ్డి. ఏదైతే ఇప్పుడు దాదాపు ఈ పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నారు, లేకపోతే అప్పట్లో టీడీపీ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు ఎక్కువ. మీరు అబ్జర్వ్ చేయరు, మీకు అర్థమవుతుంది. అయితే ఆహా బిడ్డ, మీరు టీడీపీ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మా పార్టీని దెబ్బతీసి వేరే పార్టీలకు పోతారా మీరు, ఇక చూసుకోండి బిడ్డ మిమ్మల్ని ఎట్లా చెడు కూడా ఆడుతానో నేను అనుకొని ఇప్పుడు వాళ్ళని లాక్కున్నారట. గట్లనే వినబడతాను బయట గుసగుసలు, నేను మొన్నటి నుంచి చెప్తున్నా కానీ ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలకి అర్థమైతే లేదు అని చెప్పేసి బయట కూడా కొంతమంది మాట్లాడుకుంటా ఉన్నారు. ప్రజలు కూడా దీని మీద కొంచెము అవగాహన తెచ్చుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఒక ఒక పరిస్థితి అయిపోయింది. కాళోజీ గారు చెప్పిన సామెత సూక్తి గుర్తొస్తా ఉన్నది. ప్రాంతం వాడు ద్రోహం చేస్తే, ప్రాంతీయేతరుడు ద్రోహం చేస్తే ప్రాంతము బయట దాకా తరిమి కొట్టు, ప్రాంతం వాడు ద్రోహం చేస్తే ప్రాంతంలోనే ఆ గోతి తీసి పాత్ర పెట్టి అని చెప్పేసి కాళోజీ ఒక మంచి ముచ్చట చెప్పిండు. ఇప్పుడు ఆ ముచ్చట నేను ఎందుకు అయాద్ చేసిన అంటే ఇది బీఆర్ఎస్ కు సంబంధించి కానీ బీఆర్ఎస్ పార్టీ మారిన నాయకులకు బాగా వర్తిస్తుంది. ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే కోడిగుడ్లతోని దాడి చేసిన రోజుల kale yadaiah కాన్వాయి మీద ప్రజలు ఒకసారి చూడుర్రి మీరు. ఆ ఇగో ఇగో ఇవి కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కోసం పోయిండు kale yadaiah. అట్లెట్లా పంపిణీ చేస్తావు నువ్వు, బీఆర్ఎస్ పార్టీలకు వచ్చిన పార్టీలకేలా వచ్చినావు అని చెప్పేసి పాపం కాంగ్రెస్ కార్యకర్తలు ఏదైతే నా పార్టీ వాళ్ళే అని అనుకుంటా ఉన్నాడో kale yadaiah వాళ్ళే కోడిగుడ్లతోని రాళ్లతోని దాడి చేసిరు. చూడు ఆ కాన్వాయ్ మొత్తం గబ్బు గబ్బు అయింది పరిస్థితి. డౌన్ డౌన్ అనుకుంటా, గోబ్యాక్ అనుకుంటా, కబడ్దార్ అనుకుంటా కోడిగుడ్లతోని దాడి చేసిర్రు. పోలీసులు ఎంత అదుపు చేయాలన్నా అదుపు అయితలేరు, కంట్రోల్ అయితలేరు. వీళ్ళందరూ కాంగ్రెస్ కార్యకర్తలే అని చెప్పేసి కూడా ముచ్చట్లు బయటకు వస్తా ఉన్నాయి. మొత్తం మీద ఏదైతే కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కోసం పోయిన kale yadaiah మీద కోడిగుడ్లతోని దాడి చేసిండ్రు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ఇక చూడండి, కాలే యాదయ్యపై కోడిగుడ్లతో దాడి, Chevella ఎమ్మెల్యేకు కాంగ్రెస్ శ్రేణుల నుంచి నిరసన, కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీలో అడ్డగింత అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఇప్పుడు అర్థం కాలేదా అలా చాలా మందికి ఇదే పరిస్థితి. మొన్న అసెంబ్లీ సమావేశాలకు పోయి పాపం పోచారం శ్రీనివాస్ రెడ్డి ఆడకూర్చున్నాడో మనం చూసినాం. ఎక్కడనో చివరి బెంచ్లా ఏ పార్టీ కండువా కప్పుకోవాలన్నా అర్థం కాలే, ఎక్కడనో చివరి పేజీలో పోయి బెంచ్లో పోయి కూర్చున్నాడు. ఇక మిగతా వాళ్ళు గణనే వల్లేదు. ఇక దానం నాగేందర్ లింగులు ఇటుకుమనుకుంటా వచ్చి ఇగో అరే బిడ్డ బయట తిరగని అని చెప్పేసి ఆయన మాట్లాడిండు. ఆ ముచ్చట్లు మనం చూసినాం. ఇక కొన్ని కొంతమంది ఆడవైరు, అడ్రస్కి వెళ్ళేరు, జాడలేరు, పత్తలేరు. ఇక దానం నాగేందర్ని అయితే ఇంటాంకల రావద్దు, నువ్వు ఇంటికి వస్తే నా ఇజ్జత్ పోతుందని చెప్పేసి రేవంత్ రెడ్డి అక్కడున్న అధికారులతో కానీ అక్కడున్న వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కానీ చెప్పించిండట. పట్నం మహేందర్ రెడ్డితోనూ దానం నాగే పట్నం మహేందర్ రెడ్డికి దానం నాగేందర్కి ఇద్దరికి చెప్పించిండ్రట, నువ్వు ఇంటికి వస్తే నా ఇజ్జత్ పోతుంది, నువ్వు ఇంటికి రాకు అని చెప్పేసి. ఆయన అవసరం ఉంటే సారే వెళ్తాడట, మీరు ఎప్పుడు పడితే అప్పుడు రావద్దట అని చెప్పేసి వాళ్ళు ముఖం మీదనే చెప్పిండ్రట సీఎం ఇంటికాడ ఉండేటోళ్ళు. ఇదే పరిస్థితి మొత్తం మీద. ఆ ఇక్కడ అరికపూడి గాంధీ ఏదో రేవంత్ రెడ్డి ముంగట్నే down down Arekapudi Gandhi go back go back అని చెప్పేసి కాంగ్రెస్ కా శ్రేణులే నిరసన వ్యక్తం చేసిర్రు. మొన్న గూడెం మైపాల్ రెడ్డికి ఆ మంచిగానే నిరసన సెగ దాకింది. పోయిన వాళ్ళందరికీ ఎవరికి మంచిగా లేదోల్లా, అందరిది ఇదే పరిస్థితి. ఇగో నిన్న ఏమంటారు, ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు మిన్న అన్నట్టు చేస్తా ఉన్నారు అని చెప్పేసి ఆ కొమ్ములకు కొమ్ములను కత్తిరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాళ్ళేమో అధిష్టానమేమో ఆ కొమ్ములకు ప్రియారిటీ ఇస్తే ఇక్కడ క్షేత్రస్థాయిలోనేమో కార్యకర్తల కొమ్ములు కట్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది పరిస్థితి.